ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ భార్య స్నేహారెడ్డి పేరు చెప్పగానే సోషల్ మీడియాలో ప్రత్యేక క్రేజ్ గుర్తుకు వస్తుంది. సినీ రంగానికి నేరుగా సంబంధం లేకపోయినా స్టార్ హీరోయిన్లకు ఏమాత్రం తీసిపోని ఫ్యాన్ ఫాలోయింగ్ ఆమె సొంతమని చెప్పాలి. స్నేహ ఏ ఫోటో పోస్ట్ చేసినా క్షణాల్లోనే లక్షల్లో వ్యూస్, వేలల్లో లైక్స్ రావడం సహజంగా మారింది. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే స్నేహ తన ఫ్యామిలీ మూమెంట్స్, ట్రావెల్ పిక్స్, పర్సనల్ అప్డేట్స్ను అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఆమె స్టైలిష్ ఫోటోషూట్స్ నెటిజన్లను ఆకట్టుకుంటూ ఉంటాయి. తాజాగా షేర్ చేసిన కొన్ని లేటెస్ట్ ఫోటోలు ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్గా మారాయి. బేబీ పింక్ కలర్ లాంగ్ ఫ్రాక్లో స్నేహారెడ్డి ఎంతో ఎలిగెంట్గా కనిపించారు. సింపుల్ మేకప్, నేచురల్ హెయిర్ స్టైల్తో క్లాస్ లుక్లో మెరిసిపోయారు. డ్రెస్కు మ్యాచ్ అయ్యేలా ఆమె క్యారీ చేసిన చిన్న హ్యాండ్ బ్యాగ్ కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. సింపుల్గా అయినా స్టైలిష్గా ఉన్న ఆ బ్యాగ్ మొత్తం లుక్కు మరింత గ్రేస్ని తీసుకొచ్చిందని ఫ్యాన్స్ కామెంట్లు పెడుతున్నారు. allu sneha ఫోటోలు షేర్ చేసిన కొద్దిసేపటికే సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. Madam so pretty, gorgeous, looking fabulous, హీరోయిన్లకు ఏమాత్రం తగ్గలేదంటూ నెటిజన్లు ప్రశంసలు కురిపిస్తున్నారు. సెలబ్రిటీలు, అల్లు అర్జున్ అభిమానులు కూడా కామెంట్లతో స్నేహ ఫోటోలకి హంగామా చేస్తున్నారు. సూపర్ వదినమ్మ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నెట్టింట ఈ ఫోటోలను తెగ షేర్ చేస్తూ ట్రెండింగ్లోకి తీసుకొస్తున్నారు. పొలిటికల్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పటికీ అల్లు అర్జున్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత స్నేహారెడ్డి మరింతగా పాపులర్ అయ్యారు. ఆ జంటకు కుమారుడు అయాన్, కూతురు అర్హ ఉన్నారు. కుటుంబ బాధ్యతలను చక్కగా చూసుకుంటూనే సోషల్ మీడియాలో కూడా ఫుల్ యాక్టివ్గా ఉంటూ అభిమానులను అలరిస్తూ ఉంటారు. ఫ్యాషన్ విషయంలో స్నేహ ఎంపికలు ఎప్పుడూ ప్రత్యేకంగా ఉంటాయన్న సంగతి వేరే చెప్పనవసరం లేదు. ట్రెండీ డ్రెస్లు, క్లాసిక్ స్టైలింగ్, సింపుల్ యాక్సెసరీతో తనకంటూ ఓ ప్రత్యేకతని గుర్తింపుగా తెచ్చుకున్నారు. అందుకే ఆమె ఫోటోషూట్స్ యువతకు ఫ్యాషన్ ఇన్స్పిరేషన్గా మారుతున్నాయని చెప్పాలి. అల్లు స్నేహారెడ్డి ఆమె సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జన్మించారు. అల్లు అర్జున్ భార్యగా పేరుగాంచారు. విజయవంతమైన వ్యాపారవేత్త ఆయన తండ్రి. ఇక ఆమె స్టూడియో పికాబో అనే ఆన్లైన్ ఫోటోగ్రఫీ స్టూడియోను స్థాపించారు. హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో చదివిన స్నేహ అమెరికాలో బీటెక్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ని పూర్తి చేశారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ కుటుంబ ఫోటోలను షేర్ చేస్తూ ఉంటారు.